పాకిస్తాన్ని పరోక్షంగా రెచ్చగొడుతున్నారు.
రెచ్చగొట్టారు.
ఎంతసేపు చేద్దామండి?
పది నిమిషాలు సార్.
అబ్బో,
బ్రహ్మాండంగా వచ్చింది సార్.
మీ మధ్యలో మీ ఫోన్ లేకపోతే వెంటనే ఇప్పుడు ఇలా లైవ్లో వచ్చేది.
అయిపోయి అయిపోయి అయిపోయి.
ఆ ఫోన్ కొద్దిగా విశ్రాంత భారత వై
ధోరణి అనేది ప్రతిసారి ఉంది. ఇప్పుడు ప్రస్తుతం వాడు ఏం చేస్తాడంటే, ఇప్పుడు అవకాశం చూస్తున్నాడు, భారతదేశం మొట్టమొదటి దెబ్బ కొట్టాలి, దానికి నేను సమాధానం. వాడు ఇంతకాలం ఆగాడు, లేకపోతే వాడు ముందలే మొదలు పెట్టవలసినాడు. ఏం చేశారంటే ఆర్మీని ముట్టుకోలేదు, సివిలియన్స్ని ముట్టుకోలేదు, కేవలం ఉగ్రస్థావరాలను కొట్టారు. ఏ రకంగానూ కాదని అనవు. దానికి ఇప్పుడు వాడు ఏం చేస్తాడా అనేది ఖచ్చితంగా ఎక్కడ.
పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతిచర్యగా భారత్ దళాలు ఆపరేషన్ సింధూర్ చేపట్టాయి. సూర్యోదయానికి ముందే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఐదు స్థావరాలు, అలాగే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి నాలుగు స్థావరాలు, మొత్తం తొమ్మిది స్థావరాలపై భారత్ దళాలు దాడి చేయడం జరిగింది. మనతో పాటు విశ్రాంత వైమానిక దళాధికారి ప్రొఫెసర్ శేషాద్రిరావు గారు ఉన్నారు. ఆయన గురించి, ఆపరేషన్ సింధూర్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ తెల్లవారేసరికి ఆపరేషన్ సింధూర్ అనే ఒక కార్యక్రమంలో భారత వైమానిక దళాలు విజయం సాధించడం జరిగింది. ఈ దాడిని ఎలా చూడొచ్చు?
ఇది చాలా గొప్ప ఆపరేషన్ అండి. అసలు పేరులోనే సింధూర్, సింధూర్ అంటే కుంకుమ. మరి ఎంతోమంది కుంకుమని పోగొట్టుకున్నారు. ఎలా ముష్కరులు అడిగి మరీ భర్తల్ని చంపి భార్యల కుంకుమని తుడిచివేశారు. దానికి ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ అని పేరు పెడతంలోనే చాలా ఔన్నత్యం ఉంది. అయితే ఎంత ఆశ్చర్యం అంటే చెప్పిన విధంగానే అమిత్ షా చెప్తున్నారు, ప్రధానమంత్రి చెప్తున్నారు, వీళ్ళు చెప్పిన విధంగానే చెప్పి మరీ చేయటంలోనే భారతదేశం గొప్పతనం ఉంది. వాళ్ళు ఎన్ని అవాకులు చవాకులు పేలినా కూడా చివరికి చెప్పింది చెప్పినట్టు చేశారు. తొమ్మిది ముష్కరుల స్థావరాలపై దాడి చేసి, ఐదేమో ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్నాయి, నాలుగేమో కాశ్మీర్ పాకిస్తాన్ అంతర్భాగంలో ఉన్నాయి. మామూలు విషయం కాదండి. మన సైనిక దళాలకు ఉన్నటువంటి తీరు, మన సైనిక దళాలకు ఉన్నటువంటి ప్లానింగ్, ధైర్య సాహసాలు, చెప్పింది చేసే kind of you know discipline, integrity దీనివలన సా సాధించారు. ఎప్పుడు మనం అనుకుంటానే ఉన్నాం ఇవాళ రేపా ఇవాళ రేపని. నిన్న ఏం జరిగిందంటే ఇవాళ సివిల్ డిఫెన్స్ ట్రైనింగ్ విశాఖపట్నం మొదలగు సిటీలో చేయాలని చెప్పి చెప్పారు. దాన్ని అప్పుడే అర్థమైంది, ఇవాళ సివిల్ డిఫెన్స్ ఇవాళ ఉంది కాబట్టి ముందల చేస్తారు, దానికి ప్రతీకారంగా పాకిస్తాన్ సమాధానం చెప్తుంది, అందుకు మనం తగినట్టుగా పౌరులంతా కూడా అలర్ట్గా ఉండాలి అని చెప్పి. ఎందుకంటే పాకిస్తాన్ పౌర సమాజం మీద కూడా ఏదైనా చేసినా చేస్తుంది. విశాఖపట్నంలో గాజీని తీసుకొచ్చిందంటే నెలన్నర ముందల వాళ్ళు ఎక్కడ అరేబియా సముద్రం నుంచి వాళ్ళు చుట్టూ తిరిగి వచ్చి బంగాళాఖాతంలోకి వచ్చి విశాఖపట్నం మీద కొట్టాలన్నటువంటి దురాలోచన ఉందో అలాంటి వాటిని కూడా మనం సమర్థవంతంగా తిప్పికొట్టిన చరిత్ర మంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో చావు దెబ్బతిన్నారు. ఇప్పటికిది ఐదోసారి. అయితే నాలుగు యుద్ధాల్లోనూ చాలా భయంకరంగా ఓడిపోయారు. అయినా కూడా వాళ్ళకి బుద్ధి అనేది లేదు. కారణం ఏంటంటే పాలకుల ఆలోచన విధానం అనేది దరిద్రంగా ఉంది. వాళ్ళ విద్యా విధానంలోనే లోపభూయిష్టంగా ఉండి భారతదేశం అంటే ఒక రకమైన ఏహీభావం కలిగించే విధంగా అక్కడ ప్రజల్ని వాళ్ళు తప్పుదారి పట్టిస్తున్నారు. దానికి తగ్గట్టు ఈ ముష్కరుల్ని ప్రోత్సహించి టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తంతో దానికి మనం ఏదో అయిపోతామని అనుకున్నారు. భారతదేశానికి జరిగిన నష్టం అది వర్ణనాతీతం. అయినా కూడా అంతకంత దెబ్బ కొట్టే సామర్థ్యం మనకుంది. కనుక భారతదేశం ఏ విధంగానూ వెనక్కి తగ్గే ప్రశ్నే లేదు. చేస్తుంటే ఇక చూడండి మీరు, వాడు కనుక సమాధానం ఇస్తాను నేను, దీనికి ప్రతిచర్య ఉంటుంది అంటున్నాడు. ప్రతిచర్య కనుక ఉంటే అంతకంత ప్రతిచర్య వాళ్ళు అనుభవిస్తారు. ఇది తప్పదు. గత రెండు యుద్ధాల్లో నేను అరవై ఐదు డెబ్భై ఒకటి యుద్ధాల్లో డైరెక్ట్గా పార్టిసిపేట్ చేసిన అనుభవం ఉంది. మళ్ళా చరిత్ర అదే విధంగా తిరగరాయబడుతుంది. పాకిస్తాన్కి సావు దెబ్బ కొట్టే విధానంలో భారతదేశం ఏమాత్రం వెనకాడదు. పాకిస్తాన్ తప్పించుకోలేదు.
అంటే ప్రధానంగా ఈరోజు జరిపినటువంటి దాడులు ఏదైతే ఉన్నాయో వాటి లష్కరే తోయిబా కావచ్చు, ఇంకోటి జైషే అహ్మద్ సంబంధించిన ఉగ్రవాద స్థావరాలని లక్ష్యంగా చేసుకుని దాడి జరిగింది. అసలు ఈ దాడులు ఏ విధంగా, ఇందులో వైమానిక దళం ఎలాంటి పాత్ర పోషించింది?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. ఇది ఏమిటంటే వైమానిక దళంలో ఎంత ప్రెసిషన్ అటాక్ అంటే ఖచ్చితత్వంతో సివిలియన్స్ని వాళ్ళకి ఏ రకమైన నష్టం కలగకూడదు, మిలిటరీ స్థావరాలపై లక్ష్యాన్ని చేసి యుద్ధం అనే విధంగా కాకుండా కేవలం సమాధానం ఏమిటంటే టెర్రరిస్టులు మాత్రమే కొట్టాలి అన్న లక్ష్యంతో ఈ భారత వైమానిక దళం వాళ్ళ స్థావరాల పైన గురిచూసి కొట్టింది. ఆ మిసైల్స్ అవి మన దగ్గర ఉన్నాయి, మీడియం రేంజ్ అండ్ క్లోజ్గా ఉన్నాయి. ఎలా ఉంటాయంటే ఏమాత్రం గురితప్ప యాక్యురసీ యాక్యురసీ అనేది మన విధానం. తర్వాత సేఫ్టీ అనేది కూడా విధానం. యాక్యురేట్గా వాటిని అటాక్ చేసి మళ్ళీ తిరిగి రావటం అనేది అతి ముఖ్యమైన విషయం. ఇదంతా కూడా లైటనింగ్ స్పీడ్ అంటారే, అలా పాకిస్తాన్ కూడా చాలా వాళ్ళు అలర్ట్గానే ఉన్నారు. అలర్ట్గా ఉన్నా కూడా ఏమీ చేయలేని పరిస్థితి. అంటే ఈ మెరుపుదాడి నిజంగానే మెరుపుదాడిని మించించేసిన దాడి ఇదేంటంటే ఒక్కసారి మన వాళ్ళు వీళ్ళు కొట్టింది కాదు, అనేక రోజులు మట్టి కొడతాము ప్రతీకారం ఉంటుంది అని చెప్తానే ఉన్నారు. పాకిస్తాన్ కూడా మేము కూడా ప్రతీకారం తీసుకుంటామని అంటానే ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఏ విధమైన అటాక్ చేశారంటే మన భారతీయ వాయుసేన గొప్పతనాన్ని మనం గుర్తించవచ్చు. అలాగే ఇండియన్ ఆర్మీ ఆర్టిలరీ దగ్గరగా ఉన్న లక్ష్యాలని ఆర్టిలరీ కూడా లక్ష్యం చేసి కొట్టారని చెప్పి తెలిసింది. ఆ క్యాలిక్యులేషన్, గైడెన్స్ వీటిని ముఖ్యంగా సైనికాధికారులు ఈ రకమైన ఆపరేషన్ చేయటంలో చాలా చక్కటి అనుభవాన్ని వారి యొక్క గొప్పతనాన్ని ప్రదర్శించారు. అందుకు దేశ ప్రజలంతా కూడా గర్వపడుతున్నారు. ఇది టైము. మనం ఎప్పటికైనా కానీ భారతీయులు రాజకీయంగా ఎక్కువ తక్కువలు ఉన్నా కూడా దేశానికి అవసరమైనప్పుడు రాజకీయాలకు అతీతంగా అందరూ కలిపి ఏకతాటిపై వచ్చి ఎస్ శత్రు దేశానికి సమాధానం చెప్పాలి, ఇది ఒకటే మన లక్ష్యం అనే దీంతో ఉన్నారు. కనుక యాక్యురసీ బిఫోర్ స్పీడ్ అనేది తో మొదలుపెట్టి యాక్యురసీ అండ్ స్పీడ్ అనే దానికి మన వాళ్ళు వెళ్ళారు. ఇప్పుడు వచ్చేసి స్పీడ్ అండ్ యాక్యురసీతో పాకిస్తాన్కి చావు దెబ్బ కొట్టారు.
అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చూస్తే పాకిస్తాన్ నుంచి రిటాలియేషన్ ఉంటుంది అనేటువంటి ఒక అంచనాతో భారతదేశంలో ఉన్నటువంటి ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని విమానాశ్రయాలను మూసివేయడం జరిగింది. పూర్తిగా సైన్యం తమ ఆధీనంలో తీసుకోవడం జరిగింది. ఇప్పుడు పాకిస్తాన్లో కూడా కొంత ఒక అప్రకటితమైనటువంటి ఒక వాతావరణం కూడా కొనసాగుతుంది. దీన్ని ఎలా చూడాలి?
పాకిస్తాన్ ప్రతీకార చర్య తీసుకుంటాను అని అంటున్నప్పటికీ వాళ్ళ దగ్గర నిజానికి యుద్ధం చేసే సత్తా లేదు, సప్లైస్ లేవు, ఆర్థికంగా కుదేలైపోయారు. అన్ని విధాలా పాకిస్తాన్ ఊరికనే బీరాలు పలకటమే కానీ ఎప్పటివో ఉన్నటువంటి పాతకాలపు ఆయుధాలతో వాళ్ళు కొంతవరకు ఎదురిస్తారు. అంతేగాని మన మీద కోలుకోలోని దెబ్బ కొడతాము అని చెప్పే విధంగా వాళ్ళు ఏమాత్రం చేయలేరు. మొన్న మధ్యన ఒక మిజైల్ని తీసి కరాచీ స్థావరంలో సర్ఫేస్ టు సర్ఫేస్ మిజైల్ని పరీక్షించారు. దాని ఫలితాలు నిజంగా చెప్పాలి అంటే ఏమాత్రం కూడా ఆశాజనకంగా జనకంగా వాళ్ళకే లేవు. అందువలన వాళ్ళు కొంచెం వెనకంజలోనే ఉండి మాటలు మాత్రం అంటున్నారు, మీడియాలో మాత్రం ప్రగల్భాలు పలుకుతున్నారు. ఇకేమీ చేయలేక మన డిఫెన్స్ ఇంటెలిజెన్స్ స్థావరాలపై సైబర్ దా సైబర్ దాడులు చేయటానికి కూడా తెగబడ్డారు. ఆఖరికి ఆ సైబర్ దాడుల్లో కూడా వాళ్ళు సక్సెస్ కాలేకపోయారు. అంటే ఏమిటంటే పాకిస్తాన్ ఆర్థికంగానే కాదు, వాళ్ళకి అసలు స్థైర్యం లేదండి, మనోబలం అనేది లేదు. చేసేది తప్పు అని చెప్పి ప్రపంచ దేశాలు అనేక రకాలుగా వాళ్ళకి చెబుతున్నా కూడా వాళ్ళు ఏమాత్రం ఆలోచనలో లేరు. ఎందుకంటే వాళ్ళకి మొదల నుంచి కూడా ఒక రైనటువంటి ఒక రకమైనటువంటి శత్రుత్వాన్ని వాళ్ళు నర నరాన జీర్ణించుకున్నారు. అందువల్లనే ఎన్ని యుద్ధాలు చేస్తారో చెప్పండి, ఎన్ని యుద్ధాలు చేస్తారు. ఇప్పుడు ఇది ఐదో యుద్ధం అంటే అయినా కూడా వాళ్ళ తీరులో మార్పు రావట్లేదు. ఈ త ఈసారి కనుక వాళ్ళు యుద్ధం అనేది జరిగితే ఇక మరొకసారి యుద్ధాన్ని ఆలోచించే పరిస్థితిలో కూడా ఉండరు అనేది మన అందరం తీవ్రంగా ఖచ్చితంగా నమ్మొచ్చు.
అంటే ఒక విధంగా చూస్తే భారత విదేశాంగ విధానం ఏ విధంగా ఉంది? దాడి జరిగిన తర్వాత ఇజ్రాయిల్ ఆత్మరక్షణ కోసం భారతదేశం దాడులు చేసే అవకాశం, దాడులు చేయొచ్చు అని కూడా ఇజ్రాయిల్ చెప్తోంది. అలాగే ఇటు అమెరికా కూడా స్పందిస్తోంది, ఇతర దేశాలు కూడా స్పందిస్తున్నాయి. భారతదేశం ఉగ్రదాడులు ఎక్కడ జరిగినా భారతదేశం వాడికి సంబంధించినటువంటి ఆత్మరక్షణ కోసం దాడులు చేయొచ్చు అంటుంది. సో విదేశాంగ విధానం ఏ విధంగా ఉంది భారతదేశం సంబంధం?
ఇక్కడ విదేశాంగ విధానంలోనండి నిజంగా మన జయశంకర్ గారు వారు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలకి వివరించి వివరించి మరి అసలు యథార్థాన్ని చెప్తున్నారు. తరువాత ప్రతి నిమిషం కూడా అమెరికా, ఫ్రాన్స్ ఇలాంటి దేశాలకి, ఇజ్రాయిల్ లాంటి దేశాలకి ఎప్పుడూ చెప్తూనే ఉన్నారు, ఇది కేవలం ఆత్మరక్షణ విషయంలో చేసేది కానీ మేము ఏ రకమైన వారి మీద, పాకిస్తాన్ మీద మనం మేము యుద్ధం చేస్తున్నామనే మాట అనలేదు. అయితే ఇక్కడ ఒకటి ఉందండి, ఈ ప్రపంచంలో ఉన్న రాజకీయ పరిస్థితి ఎలా ఉందంటే భారతదేశం అతి త్వరలో మూడవ ఆర్థిక శక్తిగా ఎదగబోతోంది అనేటువంటి విషయాలు పూర్తిగా అందరికీ అర్థమవుతున్నాయి, నమ్ముతున్నారు. నిజంగా చెప్పాలంటే ఒక రకమైన చిన్న కుట్ర కూడా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఏదో రకంగా పాకిస్తాన్ని ప్రేరేపించి పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని కనుక మన మీదకి ఉసిగొలిపితే, మనం గనక ఈ రకమైన యుద్ధం మొదలు పెడితే, వాళ్ళు కూడా మొదలు పెడితే ఖచ్చితంగా భారతదేశం యుద్ధంలో కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక పది ఇరవై సంవత్సరాలు వెనకపోతుంది. ఆ విధంగా మూడో ఆర్థిక శక్తిగా ఎదగటానికి భారతదేశానికి మరికొంత టైం పడుతుందనేటువంటి ఆలోచన కూడా ఉందని విశ్లేషకులు, తర్వాత అతి I mean భారతదేశం గురించి బాగా తెలిసిన వాళ్ళు చెప్తున్నారు. మరి దాంట్లో కూడా కొంత నిజం లేదని చెప్పి నిజం లేకపోలేదని మనం అనుకోవచ్చు. అయితే ఇజ్రాయెల్ చెప్పినట్టు నిజంగానే మనం చెప్తూ చేస్తున్నాం, చెప్పిందే చేస్తున్నాం, చెప్తూ వచ్చాము, అలాగే చెప్పిందే చేశాం. కాబట్టి మనకి రాజకీయంగా ప్రపంచంలో ఎక్కడ కూడా వెనకంజ అనేది ఉండదు. ఇది చాలా గొప్ప విషయం. ప్రతిసారి కూడా మనం చెబుతాము, చెప్పిందే చేస్తాము. కానీ పాకిస్తాన్ చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, చివరికి ఏదీ చేయకుండా భంగపడే విషయం. అది కార్గిల్లో మనం చూడొచ్చు. అకారణంగా మన భూభాగంలోకి వచ్చి మనల్ని రెచ్చగొట్టి చేస్తే ఆనాడు ప్రధానమంత్రి వాజ్పేయి గారు అన్నారు, వాళ్ళ భూభాగంలోకి వెళ్ళి చేయొద్దు, మన సత్తా ఏమిటంటే మన భూభాగంలోకి వచ్చిన శత్రువుని వెనక్కి నెడదాం, అంతేగాని అంతకంటే మించి ఏ రకమైన సీరియస్ యాక్షన్ వద్దని చెప్పి చెప్పారు. ఈ రకంగా శాంతి కాముకంగా ఉంటా ఉంటే పాకిస్తాన్ అనేది ప్రతిసారి సావు దెబ్బ తింటాం, మన మీదకి ఏదో రకంగా మళ్ళా మళ్ళా తిరగబడతాం. ఇది అంతులేని కథ అంటే కాదు. ఈసారి యుద్ధం కనుక వస్తే ఇది అంతులేని కథ కాదు, అంతమయ్యే కథ, అంతమైపోయే కథ.
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత భారతదేశం తొలిసారిగా పాకిస్తాన్ ప్రాంతంలోకి వెళ్ళి దాడులు చేయడం జరిగింది. అలాగే ప్రధానమంత్రి ఏదైతే ఆపరేషన్ సింధూర్ జరిగిందో దాన్ని పర్యవేక్షించడం కూడా జరిగింది. సో ప్రభుత్వం ఎంత సీరియస్గా ఉంది అనే విషయాన్ని ప్రధానమంత్రి స్వయంగా పర్యవేక్షించడం ద్వారా తెలుస్తోంది. అలాగే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా ట్వీట్ చేయడం కూడా జరిగింది. సో ఈ పరిణామాలన్నీ ముందు అంటే తర్వాత జరిగే పరిణామాలు ఎలా ఉండొచ్చు?
నిజానికండి ప్రధానమంత్రి స్వయంగా పర్యవేక్షించటం అనేది, ఎందుకంటే యుద్ధం అనేది కాకూడదు, అమాయకుల్ని ఏ రకంగానూ నష్టం చేయకూడదు, సివిలియన్స్ లక్ష్యాలు అవ్వకూడదు, భారతదేశంలో ఉన్నటువంటి సైన్యం పాకిస్తాన్ సైన్యాన్ని కవ్వించకూడదు. అయితే ఏం చేయాలి? ఒకే ఒక లక్ష్యం, భారత సైన్యాలు కూడా క్రమశిక్షణతో ఖచ్చితత్వంతో కేవలం ముష్కరులను, టెర్రరిస్టులను మాత్రమే ఎలిమినేట్ చేయాలి, దానికి కట్టుబడి ఉండాలి అన్న ఉద్దేశంతో ప్రధానమంత్రి స్వయంగా పర్యవేక్షించి చూశారు. అమలు చేయటానికి ఆర్డర్లు ఇచ్చినా కూడా అమలు ఏ విధంగా జరిపారు అనే వరకు కూడా ఒక ప్రధానమంత్రి పర్యవేక్షించడం అనేది అది భారతదేశ ప్రధానమంత్రికి జరిగింది. ఇప్పటికీ అప్పటికీ ఎప్పటికీ కూడా భారతదేశ చరిత్రలో తనకు తానే ఏ రకంగానూ ఎవరి మీద దురాక్రమణ యుద్ధాలు చేయలేదు. చేస్తే మాత్రం బదులిస్తారు. దానికి జరుగుతున్న పర్యవసానాలే ప్రస్తుతం మనం చూస్తున్నాము. పాకిస్తాన్ చే చేతులా కావాలని చెప్పి రెచ్చగొట్టింది, దానికి బహుమూల్యం చెల్లించకుండా తప్పదు. ఇకపోతే రాజ్నాథ్ సింగ్ డిఫెన్స్ మినిస్టర్ గారు, హోమ్ మినిస్టర్ గారు, వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు భారత సైన్యాన్ని ఉత్సాహపరిచి వాళ్ళని అప్రమత్తతో అప్రమత్తతతో ఉండే విధంగా చేస్తున్నారు. అంటే ఆ నాయకుల వాళ్ళ ఆదర్శాలే మన సైన్యానికి లక్ష్యాలు. మన సైన్యం ఎంత వీరోచితంగా ఉంటుందో మన నాయకులు అంత ప్రభావితంగా చేసేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఇది చెప్పుకోవటానికి చాలా సంతోషించవలసిన విషయం. ఇటు దేశ నాయకులు, అటు ఆర్మీ, ఇటు ప్రజలు ముగ్గురు గనక బ్యాలెన్స్డ్గా ఏకతాటిపై ఉంటే పాకిస్తాన్ ఎంతండి, అది గాలిలో కొట్టుకుపోయే పరిస్థితి మనం తేవచ్చు దానికి.
Okay sir, thank you sir.
Thank you sir, ధన్యవాదాలు.
ఇది విశ్రాంత వైమానిక అధికారి ప్రొఫెసర్ శేషాద్రిరావు గారి అభిప్రాయం. విజయవాడ నుంచి కెమెరామెన్ నరేష్తో శ్రీనివాస్ మోహన్, ETV న్యూస్.